జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము అను సీసపద్యములలో రెండవ పద్యము. శ్రీ జానకీ రామ సేవక సూత్రామ రఘుకులాంబుది సోమయగ విరామ పతిత పావన నామ భవ్య పరంధామ కరుణాలలామ సంగ్రామ భీమా వారిరుహస్యామ వరతులసీదామ యమిత విక్రమ త్రిలోకాభిరామ విజిత భార్గవ రామ వినుత మౌని స్తోమ సంపూర్ణ కామ సత్సార్వభౌమ భక్త మందార నగధీర భయ విధూర ధనుజ సంహార విమల వేదాంత సార రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాస ప్రభువులచే రచించబడిన భద్రాద్రి రామశతకమునందు రెండవ పద్యాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. మొదటి పద్యంలో ఆధార స్థానమందున్న గణపతిని, అదే విధముగా స్వాదిష్ట మణిపూరక అనాహత చక్రముల ఎందున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులను స్తుతించి సంస్మరించి ప్రార్థించి ఇంద్రాది దేవతలను ప్రస్తుతించి గురు పదాంబోజములను కొనియాడి వేదాంత వేద్యులతో విన్నపంపు చేసుకుని కవివరేణ్యులను ఆశ్రయించి ఈ శతకాన్ని చేస్తూ ఉన్నానని తెలియజేసి ఈ పద్యంలో తన కులదైవమైన తనను కాచే ప్రభువుగా నెరనమ్మిన ఆయనే కంబాలూరి అప్పబ్రహ్మముగా మదినందు దృఢతను అందుకున్నటువంటి నరసింహదాసు గారు తెలియజేస్తూ ఉన్నారు. రామ భద్రాద్రి రామ, శ్రీ జానకి రామ సేవక సూత్రామ రఘుకులాంబుది సోమ యగ విరామ. ఓ జానకి రామ, రామ అనగా రమించేటువంటిది ఏదైతే ఉన్నదో అదే రామం. ఈ భద్రాచలమే పరిపూర్ణం. అందు తోపింపబడినటువంటి ఈ లేని నేను, ఈ ఆ రాముడు ఎవరైతే ఉన్నారో అదే ఎరుక. అలాంటి జానకి రామ ఇంకా ఎవరితో సేవించబడుతూ ఉన్నాడు? సమస్త దేవతలతో. నీలో ఉన్న ఇంద్రియములు సమస్తము కూడా ఆ లేని దాని యొక్క కనుసన్నలలో మెలగవలసినదే. ఆ నీవార సుఖ మధ్యంబున వెలిగేటువంటి సర్వసాక్షి సమన్వితుడైనటువంటి అన్నిటితో రమించేటువంటి వానితో చరించవలసినదే. రఘుకులాంబుది సోమ యఘ విరామ, సమస్త పాపములను నశింపచేసేటువంటి వారు రాముడు. సమస్త పాపములను నశింపచేసేటువంటి విధానాన్ని గురుదరికి చేర్చివేయవలసినది కూడా ఆ ఎరుకే. పతిత పావన నామ భవ్య పరంధామ కరుణాలలామ సంగ్రామ భీమా. పామరులను సైతం పవిత్రము చేసేటువంటి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి పరములో నివసించేటువంటి పరమే ధామముగా కలిగినటువంటిది ఆ బ్రహ్మానంద స్వరూపమైనటువంటి చిద్రూపమైనటువంటి నేను సంగ్రామ భీమ నిరంతరము కూడా ఈ ఘోరమైనటువంటి సంసారంలో ఉండబడేటువంటి నేను కొంత తడవు చలనరహిత స్థితిలో దేనిని అంటక ఉండబడేటువంటి రమించియు రమించనటువంటి రామునిగా ఉండగలను. అదే ఆత్మారామతత్వం. ఇంకా వారివాహ శ్యామ వరతులసీధామ యమిత విక్రమ త్రిలోకాభిరామ. ఎందుకంటే రమ్యమైనటువంటి ఉత్కృష్ట స్థానాన్ని కలిగినటువంటి వాడు, ఇంకా అమితమైనటువంటి విక్రమములతో త్రిలోకములను సృష్టి స్థితి లయములకు తానే కారణభూతుడై ఉన్నాడు. విడివిడిగా లేడు. ఆడించేటువంటి వాడు, ఆడేటివాడు రెండూ తనే అయి ఉన్నాడు.
ఇంకా విజిత భార్గవ రామ వినుత మౌనిస్తోమ సంపూర్ణ కామ సర్వభౌమ. నీలో ఉన్న పరశురామతత్వం ఏదైతే ఉన్నదో దానిని జయించినటువంటి, జయించటం అంటే లేకపోవటమే, ఎలా చలన స్థితిని వీడటమే. అలా భార్గవరాముని జయించినటువంటి ఓ రామా, మునులతో వినిచించబడేటువంటి ఓ పరంధామ, ఇంకా సార్వభౌమ, సర్వమునకు భూమ ఏదైతే ఉన్నదో భూమని ఎరిగేందుకు కారణమైనటువంటి సార్వభౌముడే రాముడు. భక్తమందార నగధీర భయ విధూర, భక్తులను బ్రోచి రక్షించేటువంటి నగధీరుడు, కదలనటువంటి పర్వత సమానుడు, ఏ భయము లేనటువంటి వాడు, నిరంతరము అభయ స్థితిలో ఉన్నవాడు, భయ విధూరుడు, ధనుజ సంహారుడు, రాక్షసులను మట్టుబెట్టేటువంటి విధానం, నీలో ఉన్న దుష్ట గుణములు ఏవైతే ఉన్నావో వాటిని మట్టుబెట్టేటువంటి వారు ఒక నిజగురువు మాత్రమే. ఈ భద్రాద్రి రాముడే నిజగురు స్వరూపుడు, ఆయనే నిజగురు మూర్తి స్వరూపుడు. విమల వేదాంత సార ధనుజ సంహార విమల వేదాంత సార రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. వేదాంత సారమే చైతన్య స్వరూపం, అదే లేకనే ఉండినట్లుగా ఉండబడేటువంటి ఆత్మారామ తత్వం, అదే గురు స్వరూపమై ఉన్నది, అదే గురుమూర్తి స్వరూపమై ఉన్నది. దానిని ధ్యానిస్తూ ఉన్నారు పరశురామ నరసింహదాసు గారు ఈ రెండవ పద్యం ద్వారా. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.